ఓం నమో గణపతయే. ముందుగా హిందూ బంధువులందరికీ కూడా ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలి. అన్నపూర్ణి అనే సినిమా గురించి మనమంతా కూడా మాట్లాడుకున్నాము, తీవ్రంగా ఖండించాం, చాలామంది ఖండించారు, చాలామంది పోరాడారు. దానికి సంబంధించినటువంటి విజయం సిద్ధించింది. నెట్ఫ్లిక్స్ అనేటటువంటి ఓటీటీ నుండి అన్నపూర్ణి సినిమాను ఉపసంహరించుకుంటూ ఉన్నట్లుగా జీ స్టూడియోస్ ప్రకటించడం జరిగింది. ప్రకటించిన విధంగానే ఉపసంహరించుకుంది కూడాను. ఇది హిందువుల అందరి విజయము. ఈ విధంగా ప్రశ్నించడం నేర్చుకుంటే చాలు, జరగవలసినవి జరుగుతాయి. మనకెందుకులే అని ఉండిపోతే కనుక ఇవి కూడా జరగవు. ఇదే గొప్ప విజయమా అండి అంటే కనుక కాదు, కాకపోతే ఇది మొదటి మెట్టు కావచ్చు. అందువల్ల ఈ విషయంలో మనమందరం కూడా అభినందనలు చెప్పుకోవలసినటువంటి అవసరం ఉన్నది. ఇదే విధంగా ప్రశ్నించడం నేర్చుకోవలసినటువంటి అవసరం ఉంది, ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉన్నది. ఇక విషయానికి వచ్చేస్తే, హిందూ వ్యతిరేక సినిమాను మనమంతా కూడా వ్యతిరేకించాము, ఖండించాము, తిట్టిపోసాం. దానికి ఫలితంగానే ఆ సినిమా కూడా తొలగించబడింది. హిందూ వ్యతిరేక సినిమాలను వ్యతిరేకించేటటువంటి మనము హిందూ అనుకూల సినిమాలను ప్రోత్సహించాలా వద్దా అనంటే కనుక తప్పక ప్రోత్సహించాలి అనేది నా అభిమతం. మొట్టమొదటి నుండి కూడా నా యొక్క వైఖరి ఇదే. హిందూ వ్యతిరేక సినిమాలను వ్యతిరేకిస్తూ ఉంటాను, హిందూ అనుకూల సినిమాలను పూర్తి స్థాయిలో ప్రోత్సహిస్తూ ఉంటాను. మొదటి నుండి కూడా నేను ఇదే వైఖరిలో వెళుతూ ఉన్నాను. మీకంత సమయం ఉంటుందా అండి అని అంటే కనుక సాధారణంగా ఉండదు. ఉండకపోయినప్పటికీ కూడా హిందూ వ్యతిరేక చిత్రమో హిందూ అనుకూల చిత్రమో అయితే మాత్రం సమయం చూసుకుని మరీ నేను చూస్తాను, చూసి పది మందికి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకండి సినిమాలపై మనకు అంత శ్రద్ధ అవసరమా అనంటే కనుక అవసరమే. ఎందుకు? గతంలో చాలా కాలం క్రితం, చాలా శతాబ్దాల క్రితము, లేదా అస్సలు సినిమా అనేది రావడానికంటే ముందు మనం చూసుకున్నట్లయితే కనుక భారతదేశంలో గ్రామ గ్రామంలోనూ కూడా హరికథలు జరుగుతూ ఉండేవి, బుర్రకథలు ఉండేవి, అదేవిధంగా రంగస్థలంలో నాటకాలు జరుగుతూ ఉండేవి. ఈ విధంగా ఒక రకమైనటువంటి వినోదం ఏదైనా ఉంది జనానికి అని అంటే కనుక ఆ హరికథ, ఆ బుర్రకథ, ఆ రంగస్థల నాటకాలే వినోదంగా ఉంటూ ఉండేవి. వాటి వల్లనే జనం వినోదాన్ని పొందుతూ ఉండేవారు. అంటే ఎంటర్టైన్మెంటు కేంద్రాలు అవే అవుతూ ఉండేవి. ఆ యొక్క హరికథలు, బుర్రకథలు, లేకపోతే రంగస్థల నాటకాలు వీటన్నింటిలోనూ కూడా పూర్వకాలంలో కేవలం రామాయణ, భారత, భాగవతాలు, పౌరాణిక కథలు ఇవే చూపిస్తూ ఉండేవారు. తద్వారా పిల్లా పాపలు కావచ్చు, పెద్దా చిన్నలు కావచ్చు, ఎవరైనా సరే వీటినే చూసేవారు. వాటిని చూసిన తరువాత వాళ్ళ జీవితాలపైనైనా లేకపోతే వాళ్ళ యొక్క మనస్సు పైనైనా సరే ఆ రామాయణ, భారత, భాగవతాలు, పురాణ కథలు మొదలైనటువంటి ప్రభావం మాత్రమే ఎక్కువగా ఉండేది. వాటి యొక్క ప్రభావమే ఎక్కువగా ఉండేది.
రాను రాను ఎప్పుడైతే సినిమా అనేది ప్రపంచంలో ప్రవేశించిందో ఆ తరువాత వీటన్నిటి స్థానాన్ని కూడా సినిమానే ఆక్రమించింది. సినిమా వచ్చినటువంటి కొత్తల్లో కావచ్చు, అలాగే సినిమాలకు ఆదరణ పెరుగుతూ ఉన్నటువంటి రోజుల్లో కావచ్చు, సినీ దర్శకులు కూడా ఎక్కువగా ఇవే కథలు తీస్తూ ఉండేవారు. రామాయణ, భారత, భాగవతాలు మనందరికీ తెలుసు. పాత సినిమాలు ఎన్ని రామాయణాలు ఉన్నాయో, ఎన్ని భారతాలు ఉన్నాయో అన్నీ తీశారు. అందులో చాలా సినిమాలు విజయమే సాధించాయి. భక్త ప్రహ్లాద లాంటి సినిమాలు కూడా మనందరికీ తెలుసు. దానివల్ల కూడా ఎప్పుడూ చేటు జరగలేదు. ఎందుకు చేటు జరగలేదు అనంటే రామాయణ భారత భాగవతాల్లో ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తూ ఉండేవారు. ఏ విధంగా రామాయణం చదివితే జనులు ఒక రకమైనటువంటి భావనలోకి వెళ్ళేవారో ఈ సినిమాలు చూసినప్పుడు కూడా అదే భావనలోకి వెళుతూ ఉండేవారు. చదవడం కంటే కూడా వినడము, వినడం కంటే కూడా చూడడము ఇంకా ఇంకా ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి కాబట్టి అదే విధంగా జరుగుతూ ఉండేది. ఆ రోజుల్లో వచ్చినటువంటి సినిమాలు కూడా జనుల పైన ఎక్కువగా వ్యతిరేక భావనను వ్యాపింపజేయలేదు. తర్వాత తర్వాత రోజుల్లో ఏమైంది అని అంటే కనుక సినిమాల్లో కొత్త కొత్త కథలు, ఇష్టానుసారము కథలు రాయడము, ఇష్టానుసారము సందేశాత్మక చిత్రము అని చెప్పేసి, లేకపోతే సోషల్ భావాలు అని చెబుతూ సంఘ వ్యతిరేక సందేశాలు కూడా సినిమాల ద్వారా వస్తూ వచ్చాయి. తద్వారా ఆ ప్రభావం కూడా జనులపై పడడం వల్ల లేనిపోని వ్యసనాలు, లేనిపోని అలవాట్లు, లేనిపోని మాటలు ఇవన్నీ కూడా జనాల్లో వ్యాపించడం ప్రారంభించాయి. కొన్ని సినిమాల వల్ల కొత్త దేవుళ్ళు బయలుదేరినటువంటి సందర్భాలు కూడా మన తెలుగు నాట ఉన్నది, అలాగే దేశమంతా కూడా ఉన్నది. సినిమాల్లో ఉన్నటువంటి పాత్రల్ని అనుకరించడం కావచ్చు, అలాగే సినిమాల పాత్రల్ని తమలోనూ తమని సినిమాల పాత్రల్లోనూ చూసుకునేటటువంటి జనులు కూడా బాగా పెరిగిపోయారు. ఈ సంఖ్య క్రమంగా అంతర్జాతీయంగా కూడా మనం చూసుకున్నట్లయితే కోట్ల మంది సినిమాలు చూడడం అనేది నేడు పరిపాటి అయిపోయింది. కావున సినిమాలో ఏం వచ్చినప్పటికీ కూడా దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. మంచిని మనం మంచిగా చెప్పుకోవాలి, ప్రోత్సహించాలి. చెడును చెడుగా చెప్పుకోవాలి, వ్యతిరేకించాలి. ఇదే నా వైఖరి, మీ అందరికీ కూడా తెలుసు. అయినప్పటికీ కూడా మరొకసారి చెబుతూ ఉన్నాను. ఇక విషయానికి వచ్చేస్తే కనుక ఒక మూడు నాలుగు రోజుల క్రితం అనుకుంటాను, ఒక గొప్ప కథానాయకుడు ఒక ఆయన చెప్పడం జరిగింది. ఈ సినిమాకు వచ్చినటువంటి కలెక్షన్లు అంటే ఈ సినిమాకి తెగేటటువంటి ప్రతి టికెట్లోనూ కూడా ఐదు రూపాయలు అయోధ్య రామ మందిరానికి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి ప్రకటించారు. చాలా సంతోషించాను నేను. ఎందుకు అనంటే ఈ నిర్ణయం వేరే ఏ సినిమా వాళ్ళు తీసుకోలేదు కదండి, ఈ సినిమా వాళ్ళు తీసుకున్నారు. అందువల్ల మనం తప్పక అభినందించి తీరవలసిందే. ఇదే సినిమాకి సంబంధించినటువంటి హనుమాన్ చాలీసా వీడియో కూడా గతంలో ఇదే చిత్ర బృందం విడుదల చేసినప్పుడు కూడా చాలా గొప్ప స్పందన వచ్చింది. ఆ వీడియో కూడా చాలా బాగుంది. ఇంట్లో పిల్లలు కూడా అవే చూస్తూ ఉండేవారు. అప్పటి నుండే ఈ సినిమా ఏమిటి, ఈ సినిమా వెనుక మంచా చెడా అనేటటువంటి ఒక ఆసక్తి బయలుదేరింది. అనుకున్నట్లుగానే ముందు రోజే ఈ సినిమా చూడ్డానికి అవకాశం కుదిరింది, చూడడం జరిగింది.
ఈ సినిమా ఎంత బాగుంది అని అంటే కనుక నేటి రోజుల్లో పిల్లలు చూడవలసినటువంటి సినిమా. ఈ సంక్రాంతికి మీరంతా కూడా బంధువులతోనో మిత్రులతోనో కుటుంబంతోనో ఒక సినిమాకి వెళ్ళాలి అని అనుకుంటే కనుక మీ యొక్క మొట్టమొదటి ఎంపిక హనుమాన్ అనేటటువంటి చిత్రమే కావాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క హనుమాన్ అనేటటువంటి సినిమాలో దర్శకుణ్ణి మెచ్చుకోవలసింది ఎక్కడా అనంటే కనుక మనందరికీ కూడా చిన్నప్పటి నుండి, మనందరికీ అంటే నేను కాదు కానీ చాలామందిని మనం చూస్తూ ఉంటాము. చిన్నప్పుడు స్పైడర్ మ్యాన్ అనేటటువంటిది బాగా ప్రచారంలోకి వచ్చింది. చిన్నపిల్లలందరూ కూడా నేను స్పైడర్ మ్యాన్ని స్పైడర్ మ్యాన్ని అని చెప్పుకుంటూ ఉండేవారు. ఆ తరువాత ఇంకా రకరకాల మ్యాన్లు కూడా వచ్చాయి, నాకు గుర్తులేదు. అయితే ఈ యొక్క ప్రశాంత్ వర్మ యొక్క ఉద్దేశం మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి, అభినందించాలి. ఏమిటి అనంటే అలాంటి సూపర్ హీరో చిత్రాలన్నీ కూడా పూర్తిగా పాశ్చాత్య భావాలతోనే ఉంటాయి, పాశ్చాత్య కోణంలోనే ఉంటాయి. కానీ సూపర్ హీరో సినిమాలను భారతీయ కోణంలో, హిందుత్వ కోణంలో నేను చూపిస్తాను అని ఆయన బయలుదేరాడు. అందులో విజయం సాధించాడు. ఈ సినిమా పూర్తిగా కూడా మనకు హనుమంతుణ్ణి చూపిస్తుంది. హనుమంతుడే ఉంటాడు, హనుమంతుడి యొక్క భావాలు, హనుమంతుడి యొక్క శక్తి, హనుమంతుడి యొక్క రూపం, అలాగే అక్కడక్కడ రాముడు. ఈ విధంగా చాలా గొప్పగా నడుస్తూ ఉంటుంది ఈ సినిమా. ఇది పూర్తిగా కల్పిత కథ అయినప్పటికీ కూడా ఈ సినిమా చూసిన తరువాత మనకు కలిగేటటువంటి భావం చాలా బాగుంటుంది. నా దృష్టిలో సినిమాలు నాలుగు రకాలు ఉంటాయి. మొట్టమొదటి రకం ఏమిటి అనంటే ఒక సినిమా చూసిన తరువాత మన సంస్కృతి పట్ల, మన Hindudharmam పట్ల మనకు ఒకంత గర్వం రావడం, సంతోషం కలగడం. రెండవ కోణం, ఒక సినిమా చూసిన వెంటనే మన ధర్మం పట్ల మనకే వ్యతిరేకత రావడము, లేదా ఆ సినిమా చూసి ఆ సినిమా తీసిన వాడి మీద కోపం రావడం, మన ధర్మాన్ని ఇలా చూపించినందుకు. మూడవ కోణం, అసలు ధర్మంతోనూ మతంతోనూ సంబంధం లేకుండా కేవలం సామాజిక కోణంలో మంచిగా తీయడం, దాన్ని కూడా మనం అభినందించవచ్చు. ఇక నాలుగవ కోణం వీటికి సంబంధించినది కాదు, సామాజిక వ్యతిరేకత కూడా కలిగి ఉన్నటువంటి సినిమాలు కొన్ని ఉంటాయి. అవి జనాల్ని ఎక్కువగా పాడు చేస్తూ ఉంటాయి. ఇది మొట్టమొదటి కోణానికి సంబంధించినటువంటి చిత్రం. ఈ సినిమా చూసి వచ్చిన తరువాత హనుమంతుడి యొక్క శక్తిని మనం తప్పక పొగడకుండా ఉండలేము, గుర్తు చేసుకోకుండా ఉండలేము. దర్శకుడి యొక్క ప్రతిభ కావచ్చు, అతని యొక్క Hindudharmam పట్ల భారతీయ కోణంలో సూపర్ హీరోలను చూపించాలి అనేటటువంటి సంకల్పాన్ని కావచ్చు, మనం అభినందించకుండా ఉండలేం. చాలా చక్కగా వచ్చింది. ఏదో సూపర్ హీరోలు అనంటే కనుక కేవలం పాశ్చాత్య సినిమాల్లోనే ఉంటారు, పాశ్చాత్య కోణంలోనే చూడవలసినటువంటి ఒక దుస్థితి నుండి భారతీయ కోణంలో అసలు సిసలైనటువంటి సూపర్ హీరోలని చూపించే ప్రయత్నం చాలా బాగుంది. మనందరికీ తెలిసిన విషయమే, మనం రామాయణం చూసామనుకోండి, హనుమంతుడికి ప్రత్యేకమైనటువంటి శక్తులు ఉంటాయి.
రాముడు కూడా చాలా గొప్ప శక్తులు కలిగి ఉన్నప్పటికీ కూడా హనుమంతుడికి అత్యధిక శక్తులు ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కొన్ని అతీంద్రియ శక్తులు ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. రాముడు సత్యంతోనూ ధర్మంతోనూ అతని యొక్క వ్రతం ద్వారా కూడా శక్తుల్ని కలిగి ఉంటాడు. కానీ హనుమంతుడు పుట్టుకతోనే జన్మించిన తరువాత జరిగినటువంటి కొన్ని సంఘటనల వల్ల అనేక గొప్ప గొప్ప శక్తుల్ని పొంది ఉంటాడు. ఆ విధంగా గాల్లో ఎగరడం కావచ్చు, అలాగే ఎంత కావాలంటే అంత తన శరీరాన్ని పెంచుకోవడం కావచ్చు, ఎంత కావాలంటే అంత తన శరీరాన్ని తగ్గించుకోవడం కావచ్చు, రకరకాల రూపాల్లోకి మారిపోవడం కావచ్చు. ఇవన్నీ కూడా సూపర్ హీరోలకు ఉంటాయి అని మనం భావిస్తూ ఉంటాం. ఎందుకు భావిస్తూ ఉంటాము అంటే చిన్నప్పటి నుండి మనం అవే ఎక్కువగా చూస్తూ వచ్చాం కాబట్టి. కానీ ఈ సినిమా చూసిన తరువాత అసలు సిసలైనటువంటి సూపర్ హీరోలు మన గ్రంథాల్లోనే ఉన్నారు. రామాయణంలో ఉన్నారు, భారతంలో కృష్ణుడు సూపర్ హీరో, భీముడు, ఈ విధంగా మనకు చాలామంది మనకే ఉన్నప్పటికీ కూడా మన వాళ్లను ఆ కోణంలో చూపించాలి అని ఎవ్వరూ ఆలోచించలేదు. కావున ఈ దర్శకుణ్ణి మనం అభినందించాల్సిందే. ఇతను ఈ కోణంలో ఉన్నాడు అనంటే కనుక ఈ సినిమాతో ఆగిపోవటం లేదు. అతను భవిష్యత్తులో రాబోయేవి కూడా ఒకటి రెండు ప్రకటించినట్టుగా ఉన్నాడు. అందులో కూడా మన దేవేంద్రుడు మొదలైనటువంటి కొంతమంది శక్తిమంతులనే ప్రధాన పాత్రధారులుగా తీసుకుని సినిమాలు కూడా తీయబోతూ ఉన్నాడు. భారతీయ కోణంలో తీస్తాడు, హిందుత్వ కోణంలో తీస్తాడు. అభినందించాలి, ప్రోత్సహించాలి. అంతేకాక మీరు సినిమాకి వెళ్ళిన తరువాత సినిమాలో రాముడి యొక్క నామం కావచ్చు, హనుమాన్ చాలీసా కావచ్చు, హనుమంతుడి రూపం కావచ్చు, ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. మనకు ఒక ఆధ్యాత్మికమైనటువంటి భావనలే కలుగుతాయి. ఈ సంక్రాంతికి తప్పక చూడండి. ఈ రకమైనటువంటి యువ దర్శకులను ప్రోత్సహించండి. మీ పిల్లలకు కూడా మన సూపర్ హీరోల గురించి చెప్పండి. హనుమంతుడు, రాముడు, కృష్ణుడు మొదలైనటువంటి వాళ్ళ గురించి. తద్వారా వాళ్ళు మన సంస్కృతి గురించి తెలుసుకుంటారు, చక్కగా సంస్కారవంతంగా ఎదుగుతారు. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, పది మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.